నమస్తే అండి, welcome to Chetula consultancy. మనకి హౌస్ వచ్చేసి కల్లూరు ఎస్టేట్లోని ముజఫర్ నగర్ ఏరియాలో అయితే ఉంది. ఈ ఇంటి ముందర రోడ్డు వచ్చేసి మనకి 25 ఫీట్ అయితే ఉందండి. 25 ఫీట్ రోడ్డు. ఈ ఇంటి యొక్క సైజ్ వచ్చేసి 22 ఇంటూ 50 సైజ్ అండి. 22 ఇంటూ 50 సైజు. మనకి ఈ హౌస్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో అయితే ఉంది, దక్షిణ ముఖము. ఈ ఇంటి యొక్క Face వచ్చేసి సౌత్ ఫేసింగ్, దక్షిణ ముఖము. మెయిన్ డోర్ వచ్చేసి మనకి ఈస్ట్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఈస్ట్ డోర్ అయితే పెట్టారు ఈ హౌస్కి. ఈ హౌస్కి మొత్తం 3 డోర్స్ అయితే ఉన్నాయి ఎంట్రన్స్లో. ఈస్ట్ డోర్ 2 ఉన్నాయి. మనకి నార్త్ డోర్ ఒకటి పెట్టారు, మెయిన్ డోరు. నార్త్కి ఒకటి, ఈస్ట్కి 2 డోర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఈస్ట్ మెయిన్ డోర్ అండి. దీనికి వచ్చేసి డబల్ డోర్ అయితే పెట్టారు. సేఫ్టీ గ్రిల్ ఒకటి ఉంది. డబల్ డోర్ వచ్చేసి వుడ్ డోర్ అయితే డబల్ ఇచ్చారండి. సేఫ్టీ గ్రిల్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి ఈస్ట్ డోర్ మెయిన్ డోర్కి. ఈస్ట్ మెయిన్ డోర్కి అయితే మనకి ఎంట్రీ అవగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ అయితే వస్తుంది. కిచెన్ అయితే మొత్తం ఫర్నిష్ అయితే చేశారండి. విత్ వుడ్ వర్క్ అయితే ఉంది. కబోర్డ్స్ అందు చేయించారండి. చాలా అంటే చాలా ప్రీమియం అంటే ప్రీమియం మెటీరియల్స్ అయితే యూజ్ చేశారండి. ఒక్కసారి విజిట్ చేయాలి అనుకుంటే మా CONTACT NUMBERS ఉన్నాయండి. మా కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్గా అయితే హౌస్ని విజిట్ చేయిస్తాము. ఏంటి ఒకవేళ నచ్చింది తీసుకుందాము అనుకుంటే మాత్రం ఓనర్తోనే అయితే డీలింగ్ అయితే చేయిస్తామండి. డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చోపెట్టి అయితే మాట్లాడిస్తాము. ప్రైజెస్ అయితే తప్పకుండా అయితే నెగోషియబుల్ అయితే అవుతుందండి. ఇది వచ్చేసి మనకి హాల్లో అండి. హాల్లో పిఓపి ఫినిషింగ్ కానీ ఇక్కడ టీవీ యూనిట్ ఏరియా చూడండి. చాలా అంటే చాలా ప్రీమియం అంటే ప్రీమియంగా అయితే ఇచ్చారండి లుక్స్. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి 2 BHK అండి. హాల్ అయితే మనకి చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. ఇక్కడ సిట్అవుట్ అయితే కూడా ఉందండి. మనకి ఇది వచ్చేసి 2 BHK అండి. డబల్ Bed rooms అయితే ఉన్నాయి. డబల్ బెడ్రూమ్స్కి విత్ అటాచ్డ్ Bathrooms అయితే ప్రొవైడ్ చేశారండి. విత్ అటాచ్డ్ Bathrooms అయితే ఉన్నాయి. 2 బెడ్రూమ్స్కి విత్ అటాచ్డ్ Bathrooms అయితే ఉన్నాయండి. ఇది మనకు వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే వస్తుంది. దీంట్లో పిఓపి ఫినిషింగ్ కానీ వుడ్ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ చూడండి. టెక్స్చర్ పెయింట్ అయితే ఇచ్చారు 2 సైడ్ వాల్స్కి.
ఇది వచ్చేసి మనకు ఫర్నిష్ అయితే చేశారండి కబోర్డ్స్ అందు. చూడండి, చాలా అంటే చాలా ప్రీమియం అయితే ఉన్నాయండి. మెటీరియల్ కూడా ప్రీమియం క్వాలిటీ అయితే యూస్ చేశారు. మనకి విత్ అటాచ్డ్ Bathrooms అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ బాత్రూమ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మొత్తం అయితే రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా అయితే ఉన్నాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఈ హౌస్ అనే కాదు, మీకు ఏ హౌసెస్ కావాలనుకున్నా మాకైతే కాంటాక్ట్ చేయండి. మేమైతే అన్నీ విజిట్ చేయిస్తాము, చూపిస్తాము, లొకాలిటీ లొకేషన్స్ కూడా చూపిస్తామండి. అగ్రికల్చర్ ల్యాండ్స్, ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. మా కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి మాస్టర్స్ బెడ్రూమ్ అయితే ఉందండి. Masters bedroom with attached bathroom కూడా ఉంది. ఇది వచ్చేసి ఫర్నిష్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఇచ్చారండి. మనకి ఓపెన్ plots కానీ, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ కానీ హౌసెస్ కానీ, ఓపెన్ plots ఏవైనా కావాలనుకుంటే మా CONTACT NUMBERS కానీ మా వీడియోస్ కానీ షేర్ చేయండి. అన్నీ అయితే మేము విజిట్ చేయిస్తాము, చెప్తామండి. ఈ ప్రాపర్టీ, ఈ హౌస్ డీటెయిల్స్ ఇంకా ఫర్దర్గా మీకు ఇంకా ఏవైనా కావాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. మేమైతే విజిట్ చేయిస్తాము, డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తామండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వాషింగ్ ఏరియా అయితే ఇచ్చాడు. వాషింగ్ ఏరియా అండి ఇది. మీరైతే విజిట్ చేయండి లొకేషన్ని, మేమైతే కాంటాక్ట్ చేయండి, మేము అన్ని విజిట్ చేయిస్తాము. ఈ హౌస్ యొక్క Cost మనకి 56 lakhs అయితే చెప్పారండి. ప్రైస్ అయితే తప్పకుండా అయితే నెగోషియబుల్ అయితే అవుతుంది. హౌస్ అయితే చాలా స్పేసియస్గా ఉందండి. దీనికి అప్రూవల్ ఉందండి, మున్సిపాలిటీ అప్రూవల్ అయితే ఉంది. మనకి లోన్ ఫెసిలిటీ కూడా వస్తుందండి ఈ హౌస్ పైన. మనకి ఈ హౌస్ యొక్క సైజ్ వచ్చేసి 22 × 50 సైజు, 22 × 50 సైజ్ అయితే ఉందండి. మనకి ఈ హౌస్ డీటెయిల్స్ ఇంకా ఫర్దర్గా ఏమి కావాలనుకున్న కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ అయితే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.